హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న నైటు చాలా పెద్ద గాలి అయితే వచ్చిందండి. వర్షం అయితే రాలేదు. గాలి వర్షం పడుతుంది అనుకున్నాం కానీ వర్షం రాలేదు. కానీ పెద్ద గాలి అయితే వచ్చింది. వర్షం పడితే కాస్త చల్లబడుతుంది అని చెప్పేసి అనుకున్నాం కానీ వర్షం అయితే అస్సలు రాలేదండి. గత 2 రోజులుగా ఎండలైతే బీభత్సంగానే ఉన్నాయి. ఈరోజు ఆదివారం కావడంతో పనులు చాలా ఎక్కువగానే ఉన్నాయండి. నిజానికి ఆదివారం కొంచెం స్లోగానే నడుస్తుంది కదా, ఎందుకంటే పిల్లలకి స్కూల్ ఉండదు కాబట్టి కొంచెం వంట అది లేటుగా చేసిన ప్రాబ్లం ఉండదు కాబట్టి ఆదివారం కొంచెం స్లోగానే నడుస్తుందండి మా ఇంట్లో అయితేనే. ఇక ఈరోజైతే రొయ్యలు తెచ్చామండి. 200 రూపాయలు రొయ్యలు తెచ్చాము. అలానే మీకు లాస్ట్ వీక్ పోస్ట్ చేశాను కదండి, ప్రాపర్ మీల్ కోసం నేను తెచ్చుకున్నటువంటి వెజిటేబుల్స్. ఇంకా అవి 2-3 రకాల కూరగాయలు అయితే ఉండిపోయాయండి. కూరగాయలు అన్నీ కంప్లీట్ అయిన తర్వాతే తీసుకొద్దాము అని చెప్పేసి కూరగాయలు ఏమీ తీసుకురాలేదండి. ఓన్లీ ఎగ్స్, అంటే ఈ వారానికి సరిపడగా ఎగ్స్, అలానే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, టమోటాలు ఇవి మాత్రమే తీసుకొచ్చాను. కూరగాయలు కూడా వచ్చేటప్పుడు తీసుకొద్దామని అనుకున్నానండి. కానీ మళ్ళీ ఆకుకూరలు చూస్తే ఖచ్చితంగా రేపు ఎల్లుండి ఆకుకూరలు వండేస్తాం, త్వరగా పాడైపోతాయని. అప్పుడు మొన్న వారం తీసుకొచ్చినటువంటి కాయగూరలు అలానే ఉండిపోతాయండి. అందుకని నేనైతే తీసుకురాలేదు. మాకు మార్కెట్ కొంచెం దగ్గరే కాబట్టి కూరగాయలన్నీ కంప్లీట్ అయిన తర్వాత తెచ్చుకుందాము అనేసి అనుకుంటున్నానండి. ఇక ఈ ఎగ్స్ అయితే 1 వీక్కి సరిపడగా తెచ్చుకున్నాను. మీ అందరికీ ఆల్రెడీ షేర్ చేశాను కదండి, ప్రతిరోజు కూడా రోజుకొక గుడ్డు తింటాము మేము అని చెప్పేసి. ఒక మంగళవారము శనివారము మాత్రమే తినము, అలాగే విశేషమైనటువంటి పూజలలో పండుగలలో తినమండి, అంతే. మనలో చాలామంది ఆడవాళ్ళు తెలిసి తెలిసి చేస్తున్న తప్పు ఒకటి ఉంటుందండి. అదేంటంటే తినడం మానేస్తారండి. పిల్లలకు ఉంటుంది అనే ఉద్దేశంతో కావచ్చు, లేదంటే ఇప్పుడే కదా అంత పని చేసుకున్నాము తింటే మళ్ళా అవి కూడా క్లీన్ చేయాల్సి వస్తుంది అనే ఉద్దేశం కావచ్చు, లేదంటే తినడానికి బద్ధకం కావచ్చు, డైటింగ్ కావచ్చు. లేదనుకోండి, ఇప్పుడు ఉదాహరణకు నేను ఎగ్స్ తీసాను కాబట్టి ఇప్పుడు 2 ఎగ్స్ ఇవాళ మనం తినేస్తే రేపటికి మనకి వేరే కర్రీ అవుతుంది కదా అని చెప్పేసి ఇలా కూడా ఆలోచించి తినడం మానేస్తూ ఉంటారండి. ముఖ్యంగా ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా అలా ఉండకూడదండి. కంపల్సరీ ఫుడ్ అయితే తినాలి. అందులోకి ఆడవాళ్ళు హెల్దీ ఫుడ్ బాగా తినాలండి. మామూలుగానే మనకి కొన్ని సమస్యలు ఉంటూ ఉంటాయి కదా, ప్రతి నెల కూడా చికాకులు, నొప్పులు ఇలాంటివి ఎలానో ఉంటాయండి. వాటిని ఎలాగో మనం మన చేతులతో తీసుకునేవి కాదు, కానీ మన చేతుల్లో ఉన్నదాన్ని మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి. ఖచ్చితంగా మనం బలమైన ఆహారం తింటేనే మన కుటుంబం బలంగా ఉంటుంది. ఇది అందరికీ తెలిసిందేనండి, కానీ ఎవరూ పాటించరు, అంతే కదా. మనం ఇంటి పని బలంగా గట్టిగా చెయ్యాలి అన్నా, పిల్లలని ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా మంచిగా చూసుకోవాలి అనుకున్నా, ఇంటిల్లపాది ఆరోగ్యము కూడా మనతోనే ముడిపడి ఉంటుందండి. మనకి ఎప్పుడైనా హెల్త్ బాగోక 2-3 రోజులు కనుక రెస్ట్ తీసుకోవాలి అనుకున్నాం అనుకోండి, ఆ 2-3 రోజులు ఇల్లు ఎలా ఉంటుందండి? ఎవరూ చెప్పనవసరం లేదు కదా. అదే చిన్నపిల్లలున్న ఇల్లు అయితే మరీ ఘోరం, ఇంకా చెప్పనే అవసరం లేదు కదండి. కాబట్టి ఆడవాళ్ళు ఖచ్చితంగా గట్టిగానే తినాలండి. గట్టిగా అంటే మళ్ళా ఈ బిర్యానీలు కానీ, పిజ్జాలు కానీ, బర్గర్లు కానీ పనేమీ లేదు కాబట్టి ఆర్డర్లు పెట్టుకుంటే చక్కగా వచ్చేస్తాయి. కాబట్టి ఇలాంటి మైదాపిండి ఫుడ్ కాదండి ఆడవాళ్ళు తినాల్సింది. ఏముందండి, ఒక అరగంట ముందు లెగిస్తే అన్ని పనులు కంప్లీట్గా పూర్తవుతాయి కదా. చక్కగా బీట్రూట్లు, క్యారెట్లు, దానిమ్మకాయలు ఇలాంటి బ్లడ్ పట్టేటటువంటివి, బత్తాకాయలు, జామకాయలు, ఉసిరికాయలు ఇలాంటి విటమిన్ సి ఉన్నటువంటి ఫ్రూట్స్ కావచ్చు, గోంగూర, తోటకూర, చుక్కకూర లాంటి ఆకుకూరలు కావచ్చు, కోడిగుడ్డు, చేపలు, మాంసం ఇలాంటివి కూడా చక్కగా తినాలండి. అప్పుడే మనము బాగుంటాము, మన ఇల్లు బాగుంటుంది. మనం ఒక్కళ్ళమే తినం కదండి. ఇప్పుడు మనం ఏదైనా జ్యూస్ చేసుకున్నాం అనుకోండి, మనం ఒక్కళ్ళమే చేసుకోం కదా, ఇంటిల్లిపాదికి కూడా చేసిస్తాం. కాకపోతే కాస్త పని అవుతుంది. బద్దకించకుండా చక్కగా మనం మనకి మనమే ఓపిక తెచ్చుకుని కాస్త సమయం కేటాయించుకుని మన ఫుడ్కి మనమే ప్రిపరేషన్ చేసుకోవాలండి. సరేనండి, ఇక నేనైతే ఈరోజు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలానే కొంచెం కొత్తిమీర, టమోటాలు, అలానే అల్లం తెచ్చుకున్నాను. వీటన్నిటినీ కూడా శుభ్రంగా ప్రాపర్గా నీట్గా ఉంచుకోవాలని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టడానికి అయితే చూస్తున్నానండి. అంటే ఏమీ లేదండి, కొత్తిమీరని కొంచెం నీట్గా కాడలు కట్ చేసేసి పేపర్లో చుట్టామనుకోండి, 1 వీక్ వరకు పాడవకుండా ఉంటుంది. కరివేపాకును కూడా అంతేనండి, కాస్త ఆ పైన వాటర్ పోయేంత వరకు అలా గట్టుపైన వదిలేసి తర్వాత పేపర్లో చుట్టి ఫ్రిడ్జ్లో కనుక పెడితే అది కూడా మనకి 1 వీక్ దాకా పాడవకుండా ఉంటుంది. అంటే మనం కొనేటప్పుడు వాళ్ళ వాటర్ పైన స్ప్రే చేసి ఇస్తారు కదండి ఫ్రెష్గా ఉండడం కోసం, ఆ వాటర్ అంతా పోవాలన్నమాట. ఆ వాటర్తో పెట్టేసామనుకోండి కరివేపాకు పాడైపోతుంది, అలానే కొత్తిమీర కూడా పాడైపోతుంది అనమాట. ఇక వీటన్నిటిని కూడా నేను చక్కగా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకుంటున్నానండి. ఇదిగోండి, మొన్న తీసుకొచ్చినటువంటి వాటిలో కొన్ని క్యారెట్స్, అలానే బీట్రూట్స్, అలానే బెండకాయలు, కొన్ని నిమ్మకాయలు ఉన్నాయండి. అవన్నీ కంప్లీట్గా వాడిన తర్వాత మళ్ళీ వెళ్ళి ఒక వారానికి సరిపడగా కూరగాయలు అయితే తెచ్చుకుంటాను. ఇక ఈ రోజైతే చెప్పాను కదండి, రొయ్యలు తీసుకొచ్చానని చెప్పేసి 200 రూపాయలు రొయ్యలు అనమాట ఇవి. ఆల్రెడీ అక్కడే పొట్టు తీయించేసామండి. పొట్టు తీసినందుకు 10 రూపాయలు అయితే తీసుకున్నారు. పొట్టు అయితే తీస్తారు కానీ నరాలు అయితే తీయరండి రొయ్యలు లోపలివి. అవి ఇంటికి వచ్చిన తర్వాత మనమే తీసుకోవాలి. రొయ్యలు పొట్టు తీయడానికి ఎంత టైం పడుతుందో దానికన్నా డబల్ టైమే పడుతుందండి రొయ్యలలో నరాలు తీయడానికైతేని. రొయ్యలలో నరాలు తీసే కంటే ముందు కూడా రొయ్యల్ని ఒక 2 సార్లు అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. నరాలు తీసిన తర్వాత కూడా ఒక 2 సార్లు క్లీన్ చేసేసుకుని, అంటే వాటర్ తెల్లగా వచ్చేంత వరకు క్లీన్ చేసుకుని కొంచెం పసుపు ఉప్పు వేసుకుని అప్పుడు మళ్ళీ క్లీన్ చేసుకుంటామన్నమాట. అప్పుడైతేనే నీచు వాసన అయితే ఉండదండి. రొయ్యల కూర తినడానికి ఎంత బాగుంటుందో దాని పని కూడా అంతే ఉంటుందండి. కర్రీ చాలా ఈజీనే, చాలా త్వరగా ఉడికిపోతుంది, చాలా తొందరగా అయిపోతుంది. కాకపోతే చేసే ప్రాసెస్సే కొంచెం టైం పడుతుందండి. అంటే ఏముందండి, రొయ్యలు వలచటం, అలానే రొయ్యలలో ఉన్నటువంటి నరాలను తీయటం చాలా కష్టం అన్నమాట.
ఇక ఇప్పుడైతే రొయ్యలు ఈజీగానే ఒలిచేస్తున్నారు కదా, మనకి 10 రూపాయలు 20 రూపాయలు ఇస్తే వాళ్ళే ఒలిచేసి ఇస్తున్నారండి. కాకపోతే నరాలు అయితే తీయట్లేదు, ఇంటికి వచ్చిన తర్వాత మనం తీసుకోవాల్సిందే. సరేనండి, ఇక నేనైతే ఇదిగో 2 సార్లు అయితే శుభ్రంగా రొయ్యలను క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి నరాలను అయితే తీయాలన్నమాట. చాలా ఈజీగానే తీయచ్చండి. కొంచెం చాకుతో ఒక రొయ్యకి ఇలా ఘాటు పెట్టి పైనుంచి ఇలా అంటే కనుక మనకి చక్కగా రొయ్యలో ఉన్నటువంటి నరం అయితే వచ్చేస్తుంది. ఈరోజు ఆదివారం కదండి, అందుకని రొయ్యలు తీసుకొచ్చాను. ఈ రొయ్యల్ని సగం వచ్చేసి రొయ్యలు కర్రీ చేద్దాం అనుకుంటున్నాను, మిగిలిన సగం వచ్చేసి ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. మనకు నచ్చినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. రొయ్యలు, చికెను, మటను, చేపలు అన్నీ కూడాను. కాస్త టైం పడుతుందేమో అంతే, ఎందుకంటే అన్నీ కూడా ఇప్పుడు యూట్యూబ్లో చక్కగా నేర్చుకోవచ్చండి కర్రీస్ అన్నీ వండడం కూడాను. ఈ మాత్రం కాసింత వంటకి బెంబేలెత్తిపోయి హడావుడి పడి హోటల్ అంటానో రెస్టారెంట్లోనో పట్టుకుని తిరగక్కర్లేదండి. దాని వలన డబ్బులు వేస్ట్, ఆరోగ్యం వేస్ట్, హెల్త్ పరంగా కూడా ఎంత నష్టం జరుగుతుందండి రోజుల్లోనే. ఎక్కువ బయట ఫుడ్ తినేస్తూ ఉన్నాం కదా, టేస్ట్ కోసమనో లేదంటే ఫేమస్ అనో ఆ రెస్టారెంట్లో పలానాది ఫేమస్ అని చెప్పేసి తినచ్చండి, తప్పులేదు. ఎప్పుడో నెలకి ఒకసారో రెండుసార్లు ప్లాన్ చేసుకున్నాం అనుకోండి పర్వాలేదండి. అంతేగాని వారానికి ఒకసారి లేదంటే ప్రతి వారము వారానికి 2-3 సార్లు తినేవాళ్ళు కూడా ఉన్నారండి. దానివలన అనవసరంగా కోరుకోరి కొనుక్కొని మరీ జబ్బులు తెచ్చుకుంటున్నామండి. అసలే ఫుడ్ అంతా కల్తీ కదా, మనం ఇంట్లో వండుకున్నా కల్తీనే కదండి. ఎందుకంటే అన్నీ బయట నుంచే కొనుక్కొని తీసుకొస్తున్నాం. అవే కల్తీ అనుకుంటే ఇక రెస్టారెంట్లో కానీ హోటల్స్లో కానీ ఇంకెంత కల్తీ ఉంటాయండి. ఏదో గుడ్డులో మెల్లలాగా వచ్చి రానటువంటి వంటలు ఇంటిలోనే చక్కగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఆరోగ్యానికి ఆరోగ్యము, డబ్బులు కూడా మిగులుతాయి కదండి. వంట చేసే కొత్తలో 1-2 సార్లు కర్రీస్ కానీ లేదంటే మనం చేసినటువంటి ఐటమ్స్ పోవచ్చండి. కానీ తర్వాత చేయగా చేయగా అలవాటైపోయి మనమే చాలా టేస్టీగా చేస్తామండి. ఇంకా రకరకాలుగా కూడా ట్రై చేస్తూ ఉండొచ్చు, తప్పేమీ లేదు కదా. ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఖచ్చితంగా ప్రతి వారం పిల్లల్ని బయటికి తీసుకుని వెళ్ళి రెస్టారెంట్లో ఏదో ఒక ఫుడ్ పెట్టించాలని, అందులోకి రేపటి నుంచి హాలిడేస్ వస్తున్నాయి అంటే ఇక ఇంట్లో పిల్లలతోనే సరిపోతుంది కదండి. వాళ్ళు అక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అని అడగటం, మనం ఆ మాల్స్ ఈ మాల్స్ పట్టుకుని వెళ్ళటం, ఇంటికి వచ్చేసరికి ఓపిక లేకపోవటం, ఫోన్ తీసుకుని జొమాటోలోనో స్విగ్గీలోనో ఆర్డర్ పెట్టుకోవటం, లేదా వచ్చేటప్పుడే మనం హోటల్లో ఆగి తినేసి రావటం, ఇలాంటివి చేస్తూ ఉంటామండి. దాని వలన మనీ పరంగా ఎంత లాస్ అవుతుంది ఒకసారి లిస్ట్ వేసుకుంటే మనకు అర్థమైపోతుందండి. ప్రతిసారి మనీ మనీ మనీనే అని మీరు అనుకోవచ్చండి, కానీ ప్రస్తుతం ఉన్న రోజుల్లో మనీని మించినటువంటి ఆప్తులు ఇంకొకళ్ళు ఉండరండి. ఎందుకంటే ప్రస్తుతానికి ఈ భూమి మీద నివసిస్తున్న ప్రతి మనిషికి కూడా డబ్బు అనేది చాలా అవసరం అండి. చాలామంది కబుర్లు చెప్తూ ఉంటారు, ఈ డబ్బుదే ఉంది, మనుషులే ముఖ్యమని. కానీ నిజానికి అలా అన్న వాళ్ళే ఏదైనా ఒక సందర్భం వచ్చినప్పుడు ముందు డబ్బే కావాలంటారండి. ఇదిగో చూడండి, చక్కగా 2 రకాల కర్రీస్ అయితే చేశాను. ఒకటి రొయ్యల ఫ్రై, ఒకటి రొయ్యల ఇగురండి. శుభ్రంగా మంచిగా 2 పూటలు మంచిగా తిన్నామండి. 200 రూపాయలతో వీకెండ్ అయితే గడిచిపోయింది అని చెప్పచ్చు. ఇక సాయంత్రము టైం వచ్చేసి 7:30 అవుతుందండి. ఇప్పుడు బేభత్సమైనటువంటి గాలి అనమాట. మబ్బు పట్టేసి చాలా గాలి అయితే వేసిందండి. వర్షం కూడా పడుతుంది అనుకున్నాను, పడలేదు. ఈ గాలికి కరెంటు పోయిందనమాట. మళ్ళీ వచ్చిందండి కరెంటు, మళ్ళీ పోయింది. ఇలా కరెంటు వస్తూ పోతూ ఉందన్నమాట. వర్షం పడితే కాస్త చల్లబడుతుంది అని చెప్పేసి అనుకున్నాము, కానీ వర్షం అయితే పడలేదండి. విపరీతమైన గాలి అంతే. ఇంచుమించు ఒక 30 నిమిషాల నుండి 40 నిమిషాల వరకు ఈ గాలి అయితే వేసిందండి. గాలి సౌండ్ కూడా జూ అని వచ్చినట్టు వచ్చింది. మరి మేమున్న ప్లేస్లో అయితే ఇలా గాలి మెరుపులతో కూడినటువంటి ఆకాశం కనిపిస్తూ ఉందండి. మరి మీరున్న చోట కూడా నిన్న ఇట్లానే గాలి వేసిందండి? మబ్బులు ఏమన్నా పట్టి వర్షం పడిందా? నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.